పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశానుసారంతో మంగళవారం సాయంత్రం ఒంగోలు నగర MRPS అధ్యక్షుడు గుంటూరు ప్రభుదాస్ మాదిగ ఆధ్వర్యంలో ఒంగోలు అంబేద్కర్ భవనంలో MRPS కేంద్ర రాష్ట్ర నాయకులతో prakasham జిల్లా MRPS, MSP, MEF review సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. MRPS ఉద్యమంలో వర్గీకరణ తుది దశకు చేరుకోవడంతో కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి తిరువీధి బాబు మాదిగ, ముఖ్య అతిథులుగా MRPS జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు మాదిగ, MSP రాష్ట్ర అధ్యక్షులు why Vishwanath Madiga, MRPS MSPS జాతీయ అధికార ప్రతినిధి నరేంద్ర మాదిగ, MRPS రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగ, ఉపాధ్యక్షులు ఆదిమూలపు ప్రకాష్ మాదిగ, MEF జాతీయ ఉపాధ్యక్షులు బొంతదాసు మాదిగ, MEF జిల్లా అధ్యక్షులు కత్తి ఐజక్ మాదిగ, MRPS Prakasam జిల్లా అధ్యక్షులు నేలపాటి రాజు మాదిగ, బాపట్ల జిల్లా అధ్యక్షులు దుడ్డు వందనం మాదిగ మరియు MRPS, MEF, MSP కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నా నరేంద్ర అన్నా వచ్చేసా. అవునా? ఫోన్లకు మనకు అందం.
నువ్వేమడుగుతావు కాదు బాగలేదు పని అమ్మాడా తెలుసులబ్బా బాగుంటుంది అని కలుగుతుంది.
వీళ్ళని
అరికాళ్ళు.
అందరం
మొత్తం
సిటీ.
prakasham జిల్లా MRPS అధ్యక్షులు నేలపాటి రాజు మాదిగ గారు సభాధ్యక్ష వహించవలసిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా.
వర్ధిల్లాలి ఉమ్మడి prakasham జిల్లా మాదిగల ఐక్యత. సాధించాం, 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 సాధించాం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఉమ్మడి prakasham జిల్లా మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి. సాధించాం, సాధించాం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఉమ్మడి prakasham జిల్లా మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి ఉమ్మడి prakasham జిల్లా మాదిగల ఐక్యత.
భాగంగా పద్మశ్రీ మంద కృష్ణమాదిగ గారికి ఉమ్మడి prakasham జిల్లా అలాగే MRPS జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజు మాదిగ గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు సురేష్ మాదిగ గారు, ఎంఎస్పి రాష్ట్ర అధ్యక్షులు విశ్వనాథ్ అన్న గారు, అలాగే వివిధ జిల్లా
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. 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 వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి అభినవ్ అంబేద్కర్ మహాజననేత మానశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ మాదిరి మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
ప్రభు అడ్డం రావద్దని చెప్పి ఆయన్ని.
నీ
అన్ని జిల్లాలు అన్నం చూసి భయపడుతున్నా, అన్న నిన్ను చూసి భయపడుతున్నాను.
కానీ కానీ అయిపోయింది, కానీ ఇంకెక్కువ చెప్పొద్దు. ఏ ఎవరన్నా ఉంటే లైవ్ ఎవరు ఉంటే చూడు, మాట్లాడేటప్పుడు అది ఒక్కమని చెప్పు. ఆ మనోడికి పో. అప్పుడే కాదు చిన్న అడ్డంగా తీయి, ఇటు నుంచి తీయి. హలో జేపీ, నేను బిజీగా ఉన్నాను, ప్రెస్ మీట్లో ఉన్నాను, తర్వాత చేయండి. ఇప్పుడు కాదు, తర్వాత చేయండి.
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ ఉద్యోగుల సమాఖ్య. వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం. సాధించాం, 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 సాధించాం. prakasham జిల్లా మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి ఉమ్మడి prakasham జిల్లా మాదిగల ఐక్యత. ఉమ్మడి prakasham జిల్లా మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి ఉమ్మడి prakasham జిల్లా మాదిగల ఐక్యత. సాధించాం, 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 సాధించాం.
నా పేరు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ, MRPS జాతీయ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధనకై గత 30 ఏళ్ల నుండి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అలుపెరగినటువంటి పోరాటాలు జరిగినటువంటి చరిత్ర అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా ఆగస్టు 1వ తారీఖున గౌరవ సుప్రీంకోర్టు 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ న్యాయబద్ధమైన అంశమని, రాష్ట్ర ప్రభుత్వాలే ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి గౌరవ సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పును వెలువడించడం జరిగింది. కమిషన్ యొక్క సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లు, అలాగే ఎన్నికలకు ముందే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము వర్గీకరణకు కట్టుబడి ఉంటామని చెప్పేసి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను నిలబెట్టుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ను ఈ షెడ్యూల్ కులాలు ఉండబడినటువంటి 59 ఉపకులాలకు సంబంధించి వారి యొక్క విద్య, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ రంగాల్లో ఉన్నటువంటి అభివృద్ధి గురించి ఒక అధ్యయనాన్ని చేయడం జరిగింది. ఈ అధ్యయనం తాలూకు రిపోర్టు ఈ నెల 11వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వానికి మిశ్రా గారి కమిషన్ నివేదికను అందించిన తర్వాత వెనువెంటనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వెంటనే దీని మీద మిశ్రా గారి కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు మీద మరలా ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే చేయడానికి సబ్ కమిటీను 3 రోజుల కాల వ్యవధిలోనే నియమించడం జరిగింది. సబ్ కమిటీ రిపోర్టు కూడా మరలా వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన వెంటనే ఈ నెల 17వ తారీఖున రాష్ట్ర అసెంబ్లీలో కేబినెట్ తీర్మానం కూడా షెడ్యూల్ కులాల వర్గీకరణకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. 17వ తారీఖు కేబినెట్ సమావేశం జరిగితే మరలా 20వ తారీఖున ఈ షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశం మీద అసెంబ్లీలో శాసనసభలో తీర్మానాన్ని, ఏకగ్రీవ తీర్మానాన్ని ఎన్డీఏ కూటమిలో ఉండబడినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన అధినేత అయినటువంటి డిప్యూటీ సీఎంగా ఉండబడినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నుండి ఎన్డీఏ కూటమిలో ఉండబడినటువంటి సభ్యులందరూ కూడా ఏకగ్రీవ తీర్మానాన్ని అసెంబ్లీ సాక్షిగా చేయడం జరిగింది. అందుకుగాను మొట్టమొదటిగా మేము నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీలో ఉండబడినటువంటి పెద్దలకు మేము ప్రధానంగా ధన్యవాదాలు మేము తెలియజేయడానికే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము ప్రధానంగా ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి వరుసలో మొదటి స్థానంలో ఉండబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది దేశ ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఫిబ్రవరి 6, 7, 8 తేదీలో 2024లో సుప్రీంకోర్టులో 3 రోజుల పాటు ఎస్సీ వర్గీకరణ మీద విచారణ జరుగుతున్న సందర్భంలో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వంలో ఉండబడినటువంటి అడ్వకేట్ జనరల్ను, సోలిసిటర్ జనరల్ను 3 రోజుల పాటు సుప్రీంకోర్టులో ఉంచి వర్గీకరణకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయాన్ని కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. పెద్దలు నరేంద్ర మోడీ గారికి, అలాగే కేంద్రంలో ఉండబడినటువంటి పెద్దలు అమిత్ షా గారికి, కిషన్ రెడ్డి గారికి, గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి వర్యులు వెంకయ్య నాయుడు గారు కూడా MRPS జాతీయ కమిటీ పక్షాన మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాం. ఈ విధంగా మిశ్రా గారు ఇచ్చినటువంటి కమిషన్ యొక్క నివేదిక ఆధారంగా రాష్ట్ర క్యాబినెట్లో, అసెంబ్లీలో షెడ్యూల్ కులాల్లో మొత్తం కూడా 59 ఉపకులాలు ఉంటే ఈ 59 ఉపకులాల్లో ఎవరు జనాభా నిష్పత్తి ప్రకారం వారికి వారి వాటాను పంచాల్సి వచ్చినప్పుడు ప్రధానంగా ఎస్సీఏ రెల్లికి సంబంధించినటువంటి ఉపకులాలకు సంబంధించినటువంటి ప్రజలకు దాదాపుగా 1% రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. అలాగే మాదిగ ఉపకులాలకు సంబంధించిన ప్రజలకు 6.5%ను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అలాగే సి గ్రూప్గా ఉండబడినటువంటి మాల సోదరుల ప్రజలకు, మాల ఉపకులాల ప్రజలకు 7.5% రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. ఈ విధానాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి పక్షాన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నట్టు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేము ఎవరు అవకాశాలను కూడా దోపిడీ చేయాలనేది మా ఉద్దేశం కానే కాదు. మా సోదర కులస్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాకన్నా 5 లక్షల అదనంగా ఉన్నారు. 5 లక్షల అదనంగా ఉండటం చేత వాళ్ళకి 7.5 వచ్చింది, అయినా కానీ మేము స్వాగతిస్తున్నాం. మా మాదిగల జనాభా 6.5% మాకు రిజర్వేషన్లు రావడం జరిగింది, అయినా మేము దాన్ని స్వాగతిస్తున్నాం. అంబేద్కర్ ఏదైతే ఆయన కలలు కన్నాడో ఈ షెడ్యూల్ కులాల్లో ఉండబడినటువంటి 15% రిజర్వేషన్లు ఎస్సీలో ఉండబడినటువంటి 59 ఉపకులాలకి కలిపి అంబేద్కర్ రిజర్వేషన్లు ప్రవేశపెడితే అంబేద్కర్ సాధించి ప్రవేశపెట్టినటువంటి రిజర్వేషన్లు దోపిడీ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ఈ షెడ్యూల్ కులాల్లో ఉండబడినటువంటి 59 ఉపకులాలకు కింది స్థాయి పేదవాడికి కూడా న్యాయం జరిగే విధంగా పోరాటం జరిపి విజయం సాధించిన చరిత్ర గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి మాత్రమే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వర్గీకరణ అంశంలో ఆయన ముందడుగు వేసి వర్గీకరణ భవిష్యత్తులో అతి కొద్ది రోజుల్లోనే వర్గీకరణ చట్టబద్ధతకు శ్రీకారం చుట్టబోతున్న పెద్దలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి MRPS జాతీయ కమిటీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
నా పేరు doctor YK Vishwanath Madiga, Mahajana socialist party Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిని. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఒంగోలు జిల్లా కేంద్రంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ అనుబంధ సంఘాల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ప్రధానంగా 3 దశాబ్దాల సుదీర్ఘమైనటువంటి మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పోరాటం ద్వారా ఏదైతే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి రిజర్వేషన్లను జనాభా దామాషా ప్రకారం అందరూ కూడా సమానత్వాన్ని సాధించాలని, విద్యా ఉద్యోగ రంగాల్లో అణగారిన కులాలైనటువంటి షెడ్యూల్ కులాలన్నీ కూడా వారి జనాభా దామాషా ప్రకారం అభివృద్ధి చెందాలని చెప్పని మా మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు 94లో ఉద్యమం మొదలుపెట్టి ఆ తర్వాత ఎన్నో పోరాటాలు, పాదయాత్రలు, రథయాత్రలు, సైకిల్ యాత్రలు, అదేవిధంగా ముట్టడులు, రకరకాలైనటువంటి పోరాటాల ద్వారా మాదిగ ప్రజలందరూ కూడా చైతన్యం చేసి ఇంతవరకు కనీసం స్కూళ్ళల్లో అడుగుపెట్టినటువంటి కులాలకు కూడా వారికి రాజ్యాంగ హక్కులు ఏ విధంగా ఉంటాయని చెప్పని వారికి కూడా చవిచూచే విధంగా, వారిని కూడా సమాజంలో అంతర్భాగం చేసే విధంగా 3 దశాబ్దాల పాటు పోరాటం చేసి భారతదేశ ప్రధానమంత్రి, ఈ ప్రపంచంలోనే ప్రపంచ దేశాల్లోనే అత్యున్నతమైనటువంటి ఘనత కలిగిన నాయకుడు, గొప్ప నాయకుడిగా పేరుగాంచినటువంటి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని గత సంవత్సరం నవంబర్ 11వ తారీఖున 2023 సంవత్సరం నవంబర్ 11వ తారీఖున హైదరాబాద్లో మాదిగల విశ్వరూప మహాసభకు వచ్చిన తర్వాత మా జాతి ప్రజల్లో, అణగారిన వర్గాల్లో కూడా ఒక ధైర్యం కలిగింది. అంత గొప్ప మరి స్వాగతం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారు ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా వర్గీకరణ జరిగే విధంగా నరేంద్ర మోడీ గారు మా సభకు రావడం ద్వారా ఈ దేశమంతా కూడా చవి చూసింది. ఈ సందర్భంలోనే ఏదైతే సుప్రీంకోర్టు ద్వారా వచ్చినటువంటి దాన్ని కూడా అందరూ పంచుకోవడానికి సుప్రీంకోర్టు కూడా గౌరవ సుప్రీంకోర్టు కూడా మరి రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం, అధికారం ఇచ్చిన తర్వాత జరిగిన ప్రాసెస్ కూడా మీరు చూశారు. ఈ రోజుకి మేము 30 సంవత్సరాలుగా పోరాటానికి ఫలితాలు సాధించబోతున్నాం. ఆల్మోస్ట్ ఆల్ టెక్నికల్ అంతా కూడా జరిగిపోయింది. ఇక ఒక వారం 10 రోజుల్లోనే వర్గీకరణ జరిగేటువంటి అవకాశం ఉంది కనుక ఈ సందర్భంలోనే మాదిగ ప్రజలతో సహా యావత్ మాదిగ జాతి, అదేవిధంగా అణగారిన కులాలన్నీ కూడా ఈరోజు మేము గౌరవశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి అందరూ రుణపడి ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే మాకు ఈ సమాజంలో 30 సంవత్సరాలుగా మా పోరాటానికి మద్దతు ఇచ్చినటువంటి ఈ సమాజానికి అన్ని వర్గాల ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈ 30 సంవత్సరాల పోరాటంలో మాకు ఆది నుంచి మొదటి నుంచి కూడా 1994 నుంచి ఎప్పుడైతే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1995 సంవత్సరం నుంచి మా ఉద్యమానికి అండగా సమాజంలో మాదిగలు జరుగుతున్నటువంటి అన్యాయానికి వారు అండగా నిలబడి ఆ రోజు జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేయడంలో కానీ 1997లో మరి ఆనాడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ.
నేను పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ముందుగా భారతదేశంలోనే 76 ఏళ్లుగా పరిష్కారం లభించినటువంటి షెడ్యూల్ కులాల రిజర్వేషన్లను ఏబిసిడీలుగా వర్గీకరించాలనేటువంటి సమస్యకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో భారతదేశంలోనే ఆ సామాజిక న్యాయ స్ఫూర్తిని ప్రదర్శిస్తున్నటువంటి కార్యక్షేత్రమైన రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమని, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోటే రాజ్యాంగబద్ధంగా, చట్టపరంగా, న్యాయపరంగా షెడ్యూల్ కులాల వర్గీకరణ సమస్యను పూర్తి చేయడం కోసం ఎన్నికలకు ముందు మాదిగ జాతికి ఏదైతే మాటిచ్చారో, దళిత కులాలకు ఏదైతే మాటిచ్చారో ఆ ఇచ్చిన మాటను నిలబెట్టుకునే విధంగా ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఏకగ్రీవంగా ఆమోదం తెలపడం పట్ల పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి పక్షాన, లక్షలాది మంది మాదిగ జాతి పక్షాన, దండోర ఉద్యమ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ఈ వర్గీకరణ కలను, మా ఈ స్వప్నాన్ని ముద్దాడడం కోసం ఎన్డీఏ కూటమిలో సహకరించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి కూడా మా దండోర ఉద్యమ పక్షాన, మా మాదిగ జాతి పక్షాన మా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజాస్వామికవాదులందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం.
దండోర ఉద్యమ పోరాటం, మాదిగల పోరాటం మాలలకు వ్యతిరేకమైన పోరాటం కాదు. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల మా సోదరులు, మాలలైనటువంటి ప్రజలందరూ, మాల మేధావులందరూ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈరోజు మాల సమాజానికి దండోర సమాజం నుంచి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. దళిత కులాలన్నిటిలో కూడా అత్యంత వెనకబాటుకు గురైనటువంటి కులాలకు న్యాయం జరిగేలాగా ఈరోజు వర్గీకరణ బిల్లు చట్టరూపం దాల్చబోతుంది. కాబట్టి ఈ విషయంలో మాల మేధావులు, మాల ప్రజలందరూ కూడా వర్గీకరణ బిల్లును స్వాగతించాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.